అప్లై చేసుకున్నవి నేడు రిజెక్ట్. సో చాలామంది భూభారతి వచ్చింది, మా సమస్యలు తీరుతాయి అని అయితే ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మనం కూడా ప్రతిరోజు భూభారతికి సంబంధించిన అన్ని అప్డేట్స్ అయితే చెప్పుకుంటూ వస్తున్నాం రైతులకి. భూమిత్ర అప్డేట్ ఎప్పుడు వచ్చింది, అండ్ చాట్ బాట్ అంటే మనం ఏదైనా సమస్యలు ఉంటే రిజిస్ట్రేషన్ సమయంలో మనం ప్రశ్న అడిగితే సమాధానాలు వచ్చే ఆప్షన్ ఎప్పుడు వచ్చింది, దాంట్లో ఏం చేయబోతున్నారు, దీంట్లో ఏం చేయబోతున్నారు, రైతులు ఫోన్ కాల్ ద్వారా కూడా సందేహాలు నివృత్తి చేసుకోవచ్చా, ఇట్లా రకరకాల భూభారతికి సంబంధించి అన్ని అప్డేట్స్ తీసుకుంటూ వస్తున్నాం. రెవెన్యూ సదస్సులకు సంబంధించిన అప్డేట్స్ తీసుకుంటూ వస్తున్నాం. అయితే ఇక్కడ దరఖాస్తులు తిరస్కరణ జరుగుతున్నాయట. గతంలో ధరణిలో అప్లై చేసిన దరఖాస్తులను తహసీల్దారులు నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేస్తున్నారట. మరి దానికి గల కారణం ఏందో ఒకసారి చూద్దాం మనం. గైడ్ లైన్స్ లేవంటున్న అధికారులు, ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ సాకుతో నిజమైన హక్కుదారుడికి అన్యాయం, పాత ఆర్ఓఆర్ రికార్డులు వెరిఫై చేయకుండా తహసీల్దార్ల నిర్లక్ష్యం. ఎక్కడ చూడికి ఈ తహసీల్దార్ల నిర్లక్ష్యానికైతే మనం అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. పైసలు ఇస్తేనే పిఓబి డేటా కరెక్షన్ అట. సో ఈ కాల్స్ ఏమో వస్తూనే ఉన్నాయి. ఓకే, పైసలు ఇస్తేనే పిఓబి డేటా కరెక్షన్, 3 నెలలుగా నివేదికలు పట్టించుకొని కలెక్టర్లు. సో అనేక చోట్ల పరిష్కారం కాని భూ సమస్యలు, రెవెన్యూ సదస్సులను భారంగా ఫీల్ అవుతున్న అధికారులట. ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన సిగ్గుమాలిన చర్యలు ఇంకోటి ఉండి. పైసలు తీసుకుంటూ అలవెన్స్లు ఎంజాయ్ చేస్తూ కారు, డ్రైవరు, బంగ్లా, రెంటు, కరెంటు అన్నీ ఫ్రీగా రాగా ఉద్యోగం చేయడానికి మీకేం నొప్పి? ఇంత దారుణమా? ఇన్ని రోజులు మంచిగా కుసున్న జాల వానికి వీనికి రిజిస్ట్రేషన్లు ఇష్టం వచ్చినట్టు చేసేసి అసలు భూమి ఏడుందో ఈ తహసీల్దార్కు కూడా తెలియకుండా కొండలు గుట్టలకు అవిట్లో కూడా రిజిస్ట్రేషన్లు చేసి ఇచ్చారు. బండలు సాగు యోగ్యం కాదు. కూర్చోండి, నా ముందర ఒక బండి ఉంది, ఆ బండ అసలు రాళ్లకు ఆ వీటిలో కూడా పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి రైతు బంధు, రైతు భరోసాలు ఇచ్చి ఎంజాయ్ చేయించారు కొంతమంది తహసీల్దార్లు గతంలో. కుసిన జాలకి గదులు ఉండే ఏసీలో కూర్చోండి. ఇప్పుడు పోయి రెవెన్యూ సదస్సులు చేయరి, ఊర్ల పంట తిరుగురి, టెంట్ల కింద కూర్చోరి, గ్రామ పంచాయతీ ఆఫీసుల కాడ కూర్చోరి, రైతుల దగ్గరికి మీరు ఓరనేసరికి మీకు బాగా ఇబ్బంది అవుతుందా తహసీల్దారులకి? నిజంగా ప్రజల వద్దకే పాలన పోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఇది రెవెన్యూ సదస్సులతోటి పరిమితం కావద్దు. నేను సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నా, రెవెన్యూ సదస్సులతోటి ఆగిపోకుండా ప్రతి నెల ఒకసారి రెండుసార్లు ఈ రెవెన్యూ యంత్రాంగం అంతా పోయి గ్రామ పంచాయతీల కాడ కూర్చునే కార్యక్రమాలు తీసుకోండి, అప్పుడు తెలిసి వస్తుంది ఈ మధ్యకాలంలో ఏమైనా సమస్యలు వచ్చినాయా, ఎట్లాంటి పరిష్కారాలు చూపెట్టాలని చెప్పేసి. ప్రజల వద్దకే పాలన అంటే గది, ఆఫీసులో కూర్చుని పనిచేస్తా అంటే కాదు. మీకు పోతే కూడా ఎలవెన్స్లు ప్రభుత్వం వేయబట్టే ఇంకేముంది. ఇంకా ఎంపీడీఓల కథనైతే చెప్పాల్సిన అవసరం లేదు, అది వేరే.